హాయ్ అక్క.
హలో అండి.
మా అక్క ఏందో ప్రయోగాలు చేస్తుంది.
ఏం ప్రయోగాలే,
దీనికి ముందు ఒక వీడియో చూసుంటారు మీరు నాకు తెలిసి. చాకోడీలు చాకోడీలు ఏంది మా అయ్యా
చెక్కడలు మమ్మీ భలే చెప్ప చెక్కడలు
చకోడీలా? ఆల్రెడీ ముందు వీడియో చూసుంటే మీకు అర్థమైంది ఈ చకోడీలు కాన్సెప్ట్ ఎంత ఏమంటారు ఎంత కామెడీ గురిందో. ఇప్పుడు మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నారు. అది ఫెయిల్ అయింది లేంది, అందుకు మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నారు. ఆ ఫెయిల్ అవడానికి కారణం మా మమ్మీ.
ఇందాక చేసే అటుగా ఆడేసా.
ఓకేనా? చూసారా యారబోసున్నారు పెసరపప్పు, అది అది చన్నాడాలు, అదే పచ్చనపప్పు, ఇది మూంగ్డాలు. ఏందో పరిశీలిస్తా ఉంది మా అక్క.
పిండిలు రెండు తెచ్చుకున్నాము.
బ్యాక్ సైడ్ ఉంటుంది చూడు, బిగ్ బాస్కెట్ వాళ్ళు అండి అవి. నేను ఆర్డర్ పెడితే చూస్తుంది. ఓకే, దీని ప్రాసెస్ అంతా ఎలా ఏంటనేది చూద్దాం, ఓకేనా? ఇప్పుడు ఇక్కడికి వచ్చేసాము ప్రిపేర్. ఇదిగోండి పిండి. పిండి కొలతలు ఎలాగంటే నాలుగు బియ్య పిండి, రెండు మైదా, రెండు గ్లాసులు.
మైదా వేసుకుంటే కొంచెం స్మూత్గా వస్తాయి.
దాంతో స్మూత్, కొంచెం క్రంచి, కొంచెం టేస్ట్ వస్తుంది. అది ఆన్ చేసేసుకుంది, నీళ్ళు తీసుకోంది. ఇప్పుడు మేకింగ్ మేకింగ్ మేకింగ్. కొలత లాస్ట్కి చెప్తుంది ఎన్ని పడుతుంది అనేది.
అదే నాకే డౌట్గా ఉంది.
అంటే ఇది పిండి కదా, దానికి మళ్ళీ మనకు
ముందు మనం ముందుగా ఏది తొందరపడకూడదు, తొందరపడి వేస్ట్ అయిపోయింది.
ఆల్రెడీ ఒకసారి పడేం కాబట్టి ఇబ్బంది అయింది.
వేసేద్దాం కొంచెం
ఉప్పు అన్నిటికి కలిపేసాయి, వాటర్ని చూసుకోకుండా పిండికి చే పిండికి వేసేస్తాయి.
కారం వేసేద్దాం.
కారం ఎక్కువ వేసినా పర్లా.
చాలా
ఇట్లా ఇది వేస్తున్నాం అండి, స్కిప్ చేసుకున్నా మంచిదే. ఫుడ్ కలరు దీనికి ఖచ్చితంగా వేయాలి, తప్పదు, అది బాధ. చూడండి ఎలా ఉందో, బ్లడ్ లాగుంది. కానీ ఫుడ్ కలర్ వేస్తే అది వచ్చేస్తుంది.
అంతే, వేడి ఎక్కేసింది. ఇప్పుడు ఉంది ప్రాసెస్.
ఇప్పుడు దాంట్లో కలుపుకుంటా వేయాలా నేనైనా?
వేయాలి నువ్వు కొంచెం కొంచెం. ఉండు సరే వెయ్యి
అయినా
వెయ్యి వెయ్యి వెయ్యి
వేసేస్తా, కలపాల.
వేసాయి. చూసుకొని మనం నీళ్ళు పోసుకోవచ్చండి.
ఇదే పెద్ద టాస్క్ దీంట్లో. ఆ సైడ్ కలప. ఏంది పొరబోతుంది.
కొందరు ఇక్కడ దాకా ఒకటి చూపించి దీని తర్వాత ఇంకోటి మార్చేస్తారు.
నేనేం మారను, ఎందుకంటే ఫస్ట్ బాగా రాకుండా
అట్లా మనం చేయమండి. ఫస్ట్ వీడియో చూస్తుంటే మీకు అర్థమై ఉండేది.
బాగా రాలేదు. ఇంతే. ఇది మనం స్టవ్ ఆపేసుకొని
దీన్ని ఇంకా స్టవ్ ఆపేసుకొని దీన్ని చూపిస్తాను నేను నెక్స్ట్ ప్రాసెస్ చూడండి.
ఓకే
ఇప్పుడు మీకు ఇందాక చెప్పాం కదా ఆరు కప్పులని, అంటే నాలుగు నాలుగు బియ్యము రెండు మైదా. మీరు దేంతో వేస్తారో దాంతోనే ఒక నాలుగు గ్లాసులు వాటరు, మూడే పోసుకోండి. ఇప్పుడు ఎన్ని వేస్తే దాంట్లో హాఫ్ పోసుకోండి. ఇప్పుడు ఆరు అన్నప్పుడు మూడు పోసుకోండి. తర్వాత కొంచెం తెచ్చుకొని ఇట్లా మేక్ అదే కలిపేటప్పుడు కొంచెం చేతికి అట్లా పూసుకొని అట్లా పూసుకోండి.
చూసుకొని చేతికి అనుకొని
చూసారు ఎలా వస్తుందో? ఇట్లా కొంచెం స్మూత్గా మనం ఎంత కలిపితే అంత టేస్ట్ వస్తాయి అవి. స్మూత్గా రావాలి. అంటే గోధుమ పిండి అనుకోండి, ఓకేనా? ఇది చేసేసుకున్న తర్వాత మీకు ప్రాసెస్ చాలా సింపులేలేండి, ఎక్కువ కష్టం కూడా ఉండదు. అండ్ ఓపిక ఉండాలి దీనికి, అంతే.
స్టార్ట్ చేస్తున్నాం.
అదా చూసారా, స్టార్ట్ చేస్తుంది అక్క. చూడండి ఎంత స్మూత్గా ఉందో, లోపల ఉంది. ఇప్పుడు వచ్చి ఆ పిండి ఆరకూడదు, అందుకు మూత వేస్తున్నాము. అదిగోండి పచ్చనపప్పు, పప్పు చెక్కలు కదా మెయిన్ ఆ పచ్చనపప్పు. మేము ఎక్కువ తినం ఆ పచ్చనపప్పు, దానివల్ల కొంచెం తక్కువే తీసుకున్నాం. మళ్ళీ ముంగడాలు కూడా ఉన్నాయి కదా, అవి రెండు మిక్స్ సపరేట్ సపరేట్ చేసుకుంటాము. ఓకే, వీళ్ళు ఇప్పుడు చేస్తున్నారు.
కొంచెం ఓపిక ఉండాలి చేసుకునేదానికి.
కొంచెం కాదు చాలా ఉండాలి ఓపిక.
చూడమ్మా
మా అక్క చేస్తుంది చూడండి.
అంతే, ఎక్కువ పప్పులు తినము మేము. మా తమ్ముడు వద్దంటున్నాడు.
అన్నీ కూడా అనవసరం నాకు తెలిసి,
అంతే
అంతేనా? అదిగోండి చూసారా,
అంతే మొత్తం చేసేసుకుంటాం. మళ్ళీ ఇది ఆరిపోకూడదు.
ఇట్లా మొత్తం చేసేసుకున్న తర్వాత మీకు ఇంకా డీప్ ఫ్రై చేసేటప్పుడు చూపిస్తాను.
మళ్ళీ
ఇది కొంచెం మా అమ్మ చేసింది ఎలా చేసింది చూడండి. సరే బిజీగా ఉన్నాము చూడండి, నేను కూడా చేస్తున్నా చూడండి ఎలా వచ్చినాయో చూసారా.
చూడమా ఆ సైజ్ చాలదా?
అవి చిన్నవి ఇగోండి ఈ పప్పు చెక్కలు, అవి వితౌట్ పప్పు, పెసరపప్పు వేయట్లేదండి, కొంచెం అవి బాగోవని వేయట్లేదు, అంటే మాకు నచ్చవు తినేదానికి. ఓకేనా? ఇప్పుడు ఈ డీప్ ఫ్రై చేద్దాం. ఎట్లా ఉన్నాయి చూసారా, షాపుల్లో వచ్చినట్టు వచ్చాయి కదా, అది మేము అనుకుంటున్నాం, మీరు చెప్పండి. దాన్ని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాము. అదిగోండి ఆల్రెడీ వేసింది నూనె పెట్టుకొని, అదిగో వేస్తుంది చూడండి.
ఓకేనా? ఇట్లా డీప్ ఫ్రై చేసుకున్నా. ఇది మీడియంలోనే ఉండాలి, కదిలీకూడదు వేసిన తర్వాత. ఓకే, ఇది ఒక ఫైవ్ మినిట్స్ అట్లా గల, ఫైవ్ మినిట్స్ ఫోర్ మినిట్స్ అట్లా ఉండాలి. మా అక్క ఫాస్ట్గా ఉంది ఈరోజు, నేను వచ్చే లోపల తీసేస్తుంది. అదిగోండి ఏగిపోయి చూడండి, చూసారా? అంగట్లో దొరికే చకోడీలు చూసి ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూపిస్తాను ఆగండి.
చకోడీలు
చూడండి, ఈ కాసేపు చల్లారిన తర్వాత తినండి, వేడి వేడిగా తినకూడదు. చల్లారిన తర్వాత దీని టేస్ట్ తెలుస్తుంది. చూసారా అక్క ఎలా వచ్చాయి చూడక్క అసలు.
సరిగ్గా వచ్చిందా?
పాపం కష్టపడింది దానికి ఫలితం దొరికింది ఈరోజు మాకు. కొన్ని ఉన్నాయి, ఇంకా చిన్న చకోడీలు ఉన్నాయి.
చిన్న వేసేస్తాం.
చూసారు కదా చిన్నవి. ఇప్పుడు చిన్న చకోడీలు వేసుకుందాం, పదండి పదండి. ఇదొక్క చూసారు పెద్ద ఎంత బాగా కనిపిస్తున్నాయో, చిన్న వేసేస్తుంది. ఈ చిన్నవి కూడా ఎలా ఉన్నాయి లాస్ట్ చూపించేసి ఇంకా క్లోజ్ చేసేస్తాం ఆగండి. ఏంది
ఫ్లేమ్ మంట మాత్రం చిన్నది పెట్టుకోండి, ఎందుకంటే లోపల వేగాలయ్యి పైన ఏం కనిపించేస్తాయి వేగినట్టు, లోపల వేగాలన్నమాట.
మీడియం. భలే ఉన్నాయండి, టేస్ట్ చేసా నేను, సూపర్గా ఉన్నాయి.
చిన్నవి కాలుతున్నాయి, చిన్నవి సరిగ్గా వచ్చాయండి.
కాలిపోతున్నాయి, ఇప్పుడే తీసింది. మేము అన్నం తింటున్నాము,
ఇదో ఇప్పుడు తింటున్నాం అన్నం మేము.
టైం అయిపోయింది, రెండు అవుతుంది టైం.
టైం ఒకటి ముక్కలు అవుతుందండి. ఇప్పుడు దాకా చేసుకొని ఇప్పుడు తింటున్నాము.
భలే ఉన్నాయి చిన్నవి, పెద్ద వాటి కంటే చిన్న ఇంకా బాగా వచ్చాయి కదా.
చిన్నవి బాగా వచ్చాయి, సూపర్గా వచ్చాయి.
అంటే చూసేదానికి ముచ్చటగా ఉంది అది.
తినడానికి కూడా బాగుంది.
పెద్దవి పెద్ద టేస్ట్ వచ్చినట్టు ఈ టేస్ట్ రావాలండి, ఎందుకంటే పప్పులు ఉంటాయి కదా.
కాకపోతే ఈ పప్పులు ఉన్నాయి కదా దాంట్లో, కాలిపోతున్నాయి.
నేను వేసేస్తున్నా, కాలుతున్నాయి. ఈరోజు ఏం కర్రీ చూపి, అది చూసారా ఏం కర్రీ?
కర్రీ వచ్చేసి
ఎగ్, ఎగ్ మునక్కాయ
ఏదా మునక్కాయి గుడ్డు అనమాట, మసాలా చేసింది. ఏ మమ్మీ ఎట్టుంది కూర?
బాగుంది, సూపర్.
ఎట్టుందిరా కూర? ఉప్పు తక్కువైంది అంతే, ఉప్పు వేసుకుంటున్నాడు.
ఉప్పు తక్కువ అంత, నాకు సరిపోదులేండి, నాకు కొంచెం కొవ్వు ఎక్కువ,
బాగుంది. వీటిలో కూడా ఉప్పు ఉంది, ఉప్పు లేదని చెప్తున్నాడు వాడు.
నాకు సరిపోదు.
నేను ఇప్పుడు కొంచెం టేస్ట్ చేస్తే ఉప్పు ఉంది లేదని చెప్తున్నాడు. ఇదండి వీడియో అయితే. మొత్తానికైతే ట్రై చేసేసి ఎటొకట చేసేసుకున్నాం. ఎట్లా వస్తాయో అనుకున్నాము, సూపర్గా వచ్చాయి. తింటే కూడా చాలా టేస్ట్ ఉన్నాయి. ఎట్లయినా మన ఇంట్లో చేసుకోవడం, ఇంట్లో ఫుడ్డే కదండి. సూపర్గా ఉన్నాయండి. ఎవరన్నా మీరు ఎవరన్నా చేసుకోవాలంటే ట్రై చేయండి. ఓకేనా? వీడియో అయితే ఇంతే. నేను కూడా అన్నం తినేస్తాను, ఆకలేస్తా ఉంది. ఓకేనా?
బాయ్.
Bye bye.